Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నీకు పది రోజుల క్రితమే చెడు ప్రయోగం అనేది జరిగింది. ఆ చెడు ప్రయోగం వల్ల నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు, నువ్వు ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నావు. ఆ ఇబ్బందుల వల్ల నువ్వు నరక యాతన అనుభవిస్తున్నావు. ఏం జరిగింది, బాగున్న జీవితం ఎలా అయిపోయింది అని మనసులో వేదన. ఎక్కడ నేను తప్పు చేశాను, నాకు ఎలా ఇలా జరిగింది, ఎందుకు నాకు ఇంత నష్టం వాటిల్లింది, నా ఆరోగ్య సమస్యలేంటి, ఇలా ఇబ్బందుల మీద ఇబ్బందులు వస్తున్నాయి, అనవసరంగా మాటలు మాట్లాడాల్సి మాటలు పడాల్సి వస్తుంది, ఇతరులు నన్ను ఉదారంగా అపార్థం చేసుకుంటున్నారు, ఎందువల్ల ఎందువల్ల ఇలా జరుగుతుంది, అనుకోని ఖర్చులు ఎప్పుడూ లేదే, ఇలా డబ్బు కోసం ఎవరిని అడిగినా నాకు రావట్లేదే, అవసరానికి అప్పు పుట్టడం లేదే, ఎందువల్ల ఇంత ఇబ్బంది పడుతున్నానే అని ఇలా ఎన్నో విధాలుగా నీ మనసు ఎంతగానో నలిగిపోతూ ఉంది. ఈరోజు ముగిసిపోయిందిలే, రేపు ఎలా చేద్దాము అనే వేదనతోనే పడుకుంటున్నావు. దానివల్ల కంటి నిండా నిద్ర రాక రేపటికి రోజున ఏం చేయాలి, ఎలా చక్కబెట్టాలి, ఎలా సర్దుమణుగుతుంది ఈ రేపటి రోజు అనే ఒక ఆందోళన కూడా నీకు పట్టుకుంది. దానివల్ల ఎక్కడ నీకు నిద్ర పడుతుంది చెప్పు? సరిగా తిండి తినక, ఎవరితోనూ మాట్లాడక తదేకంగా ఆలోచిస్తున్నావు. ఏమీ అర్థం కావటం లేదు. నీ సమస్యలకు పరిష్కారం అనేది నువ్వు ఎత్తుక్కోలేకపోతున్నావు. ఇవన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది నీ బాబా చెబుతాను. నీ బాబా నీకు అండగా ఉన్నాను కదా. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, నీకు ఏం జరుగుతుంది, నీ ఇబ్బందులకు కారణం ఏంటి అని తెలపకుండా ఉంటానని చెప్పు. నువ్వు స్వహగానే ఎంతో మంచివానివమ్మా. నువ్వు చాలా సున్నితమైన మనసు గలవానివి, ఎంతగానో దయాగుణం గలవాడివి. బాబా మాటలు వింటూ నువ్వు మంచి మార్గంలో నడుస్తూ ఉన్న బిడ్డవి. ఇలాంటి బిడ్డకి ఇలాంటి కష్టాలు రాక ఎలా వస్తాయి చెప్పు? ఏంటి బాబా, మంచితనంగా ఉంటే కష్టాలు వస్తాయా, ఏంటి అన్యాయం అంటున్నావు కదా బిడ్డ. అవునమ్మా, ఇతరులను నొప్పించకుండా నిజాయితీగా ఎవరి సొమ్ము ఆశించకుండా ఉంటావు. ఎవరిని కూడా పల్లెత్తు మాట అనవు. అయ్యో నేను అనవసరంగా ఎందుకు వాళ్ళని అనేశాను అని తర్వాత బాధపడతావు. కాబట్టి ఎవరిని అనాలన్నా ఆలోచిస్తావు. కానీ నిన్ను మాత్రం చాలా సులభంగా ఇతరులు నొప్పించేస్తారు. ఇతరులకి నీ దగ్గర ఏదైనా అడిగారు అంటే తప్పకుండా అంతో ఇంతో సాయం చేస్తావు. ఖచ్చితంగా నీ దగ్గర లేకపోయినా అందుకైనా వాళ్ళకి సహాయంగా ఎవరినో ఒకరిని అడిగి ఇవ్వడం, వాళ్ళకి సహాయంగా నువ్వు ఏదో ఒకటి చేయడం అనేది చేస్తావు. ఇలాంటి మంచి గుణాలున్నాయి నీలో. ఒకరిది ఆశించవు, ఒకరి దగ్గర చేయి జాపవు. ధైర్యంగా ఖచ్చితంగా నువ్వు ఒక ఎవరి దగ్గర చేయి చాచకుండా బతకాలి అని కోరుకుంటావు. ఎవరి దగ్గర ఏది ఆశించవు. కొంచెం ఎక్కువగానే నిజాయితీగా కూడా ఉంటావు. ఎక్కడ అబద్ధం అనేది మాట్లాడినా వెంటనే నీ నోరు అనేది తిరగబడేలా సమాధానం వస్తుంది. వాళ్ళని నొప్పించకుండానే వచ్చినా వాళ్ళకి వత్తాసు పలకలేదని నీ మీద కొంచెం కోపంగానే ఉంటారు. ఇన్ని మంచి లక్షణాలున్న నీకు విరోధులు అనేది ఒకరో ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు. కానీ నీకు ఇద్దరు ఎక్కువే ఉన్నారు బిడ్డ. అవునమ్మా, ఎందువల్లంటే నువ్వు నీ మంచితనం వల్ల అందరిలో నీ విలువ పెరుగుతుంది. నువ్వు అందరికంటే మంచి స్థాయిలో ఉండేలా ఉన్నావు. అందరూ నీకు గౌరవాన్ని ఇస్తున్నారు. ఎవరి దగ్గర చేయి చాచకుండా నువ్వు దర్జాగా బతుకుతున్నావు. అదంతా కూడా వాళ్ళకు అసూయగా ఉంది. ఈ సాయి దయ వల్ల, ఈ సాయిని మొక్కటం నా వరం వల్ల నీకు అన్నీ చక్కగా జరుగుతున్నాయి. అవంతా కూడా వాళ్ళకి కడుపు మంటగా ఉంది. వాళ్ళు నిన్ను ఎలాగైనా సరే కిందకి లాగాలి, నీకంటే ఒక స్థాయి ఎక్కువ వెళ్ళాలి అని ఆరాటపడుతున్నారు అంతే. దానివల్ల ఎవరి దగ్గర నిప్పు పెట్టాలి, ఎవరి దగ్గర నీ గురించి చాడీలు చెప్పాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. నీకు అయిన వాళ్ళ దగ్గర, కాని దేవాల దగ్గర లేనిపోనివన్నీ చెప్పాలని చూస్తారు. నిన్ను ఒక మెట్టు దిగజార్చాలి అని చూస్తున్నారు. నువ్వు ఏదైనా సరే ఒక పని చెయ్యాలి అంటే దాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ముందుగా చేస్తూ దాంట్లో విజయం సాధించేస్తున్నారు. తర్వాత నువ్వు చేసావు కాబట్టి వాళ్ళని కాపీ కొట్టావు, వాళ్ళని అనుసరించి వాళ్ళులా చేస్తున్నావు అనే అపోహ నీ మీద వేసేశారు. అలాంటి అబండం నీ మీద వేసేశారు. కానీ ఆలోచన నీదే, ముందరి ఆలోచన నీదే. కానీ వాళ్ళు నీ యొక్క మనస్తత్వం, నీ మాటల వల్ల వాళ్ళు తెలుసుకొని ముందుగా దాన్ని చేసేస్తున్నారు. దానివల్ల నువ్వు వాళ్ళని చూసి చేస్తున్నట్లు వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. ఇదే ఇట్లాగే నీకు శత్రువులు పెరిగిపోతున్నారమ్మా. నీ పనులు అడ్డంకులు వస్తున్నాయి, నీకు విజయం రాలేదు, నువ్వు అనుకున్నది ఏది జరగలేదు అంటున్నావు కదా. ఇవే ఇవే నీకు అడ్డంకులు. ఇవంతా కూడా నిన్ను చూసి ఓర్వలేక. కానీ ఏం పర్వాలేదు, నీ బాబా ఉన్నాను కదా, నన్ను మీరి ఏదైనా జరుగుతుందా? కానీ కొన్నిసార్లు నరదృష్టిలాగా నర గోష్ఠ అనేది నీ మీద పడటం వల్ల ఈ కష్టాలన్నీ నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కష్టాల వల్ల నువ్వు ఇలా మనశ్శాంతి లేకుండా ఉన్నావు. నేను ఏది కూడా సరిగా చేస్తున్నాను కదా, ఏది కూడా నాకు కలిసి రావటం లేదు, ఎందుకు నేను ఎవరిని ఏమీ చూడటం లేదు, ఎవరిని ఏది అనటం లేదు, నా మాటానికి నా నేను చక్కగా బతుకుతున్నాను, నాకెందుకు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని మాటలు, అనవసరంగా నన్ను నిందిస్తున్నారు అని నీ బాధ. మొత్తానికి నిన్ను ఓర్వలేని వాళ్ళు చేసే పని.
ముఖ్యంగా ఒక పది రోజులుగా నువ్వు చాలా ఇబ్బందులకు గురవుతున్నావు. వాటి వల్ల నీకు సరిగా నిద్ర లేదు. కొంచెం డబ్బు పరంగా కూడా చాలా బాగా ఇబ్బంది పడుతున్నావు. ఇలా ఎక్కువ ఆలోచించటం వల్ల నీ ఆరోగ్యం కూడా హుషారుగా అనేది లేదు. ఇవన్నీ నరదృష్టి కారణమే తల్లి. ప్రతి ఆదివారం నీ ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత చక్కగా దిష్టి తీయించుకో. పెద్దవాళ్ళ చేత భోజనం చేయకుండా దిష్టి తీసినప్పుడు నరఘోష, నరదోష్ట అనేది దూరమవుతుంది. ఈ నరదోష్ట అనేది చాలా సున్ చూడటానికి వినటానికి చాలా చిన్నదిగా అనిపించినా చాలా ప్రమాదకరం. తెలియకుండానే చెడు ప్రభావం అనేది ఆవహించేస్తుంది. ఆ నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు కదా, అంత శక్తి ఉంటుంది అదికి. అది చెడు దృష్టి. ఆ చెడు దృష్టిని నువ్వు దూరం చేసుకో. ఉప్పుతో ప్రతి వారం వారం నువ్వు మీ పెద్దవాళ్ళ చేతులతో దిష్టి తీయించుకుంటూ ఉండు. చక్కగా కొద్ది రోజులకి ఆ చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. నువ్వు చేసే పనులన్నీ కలిసి వస్తాయి. నువ్వు ఇంకా ఒక పని చేయాలి తల్లి. దైవ నామస్మరణ, నువ్వు నమ్మిన ఈ బాబా స్మరణ చేస్తూ ఉండు. నీకు దైవ ఆరాధన వల్ల దైవ బలం, ఈ సాయి గురు బలం నిన్ను ఆవహించి చెడు ప్రభావం అంతా దూరం అవుతుంది. ఆ చెడు ప్రభావం నిన్ను ఆవహించినా నీకు ఎలాంటి ఆపద రాకుండా ఉంటుంది. ఎలాంటి నష్టాలు కష్టాలు దూరం అయిపోతాయి. అవి అంటనే అంటకుండా గురుబలం అనేది నిన్ను కాపాడుతుంది. ఇలా చేయి తల్లి, ఖచ్చితంగా ఈ సాయి అనుగ్రహం నీకుంటుంది. నీ బాబా దయ ఉంటే ఎవరు ఏం చేస్తారు చెప్పు? నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రతి వారం ప్రతి వారం వారం ఉప్పుతో మీ పెద్దవారితో దృష్టి తీసుకుంటూ ఉండు. సమయానికి మీ పెద్దవాళ్ళు లేరా, నువ్వే ఎడమ చేత్తో నీకు నువ్వే దిష్టి తీసుకో. తప్పకుండా నీకున్న నరదృష్టి దూరం అవుతుంది. అలాగే చెప్పాను కదా, నీ బాబాని స్మరిస్తూ ఉండు. ఈ బాబా స్మరణ, దైవ స్మరణ అనేది చాలా గొప్పది. నన్ను నమ్మిన నా బిడ్డల్ని నేను కాపాడుతాను. గురుబలం పెంచి నువ్వు అనుకున్న కార్యాలన్నీ విజయవంతం చేస్తాను. ఈ పది రోజులు ఒక లెక్క, ఇక మీద జీవితంలో నీ నీ జీవితం మరో లెక్కలా ఉంటుంది. ఈ పది రోజుల్లో పడిన కష్టాలన్నీ కూడా మర్చిపోయేలా నీకు ఆనందం కలుగుతుంది. పాటించు బిడ్డ, నీ బాబా ఏది నీకు ఊరికే చెప్పను, అన్నీ నీకోసమే కదా. పాటించు, శ్రద్ధగా విని పాటించు తల్లి. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.